Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వక్ఫ్ బిల్లు చట్టం కాకముందే కేంద్రం కార్పొరేట్లకు 99 ఏళ్లకు లీజులు ప్రతిపాదనలు తయారుచేసింది. అల్పసంఖ్యాక వర్గాల రక్షణ, రాజ్యాంగ హక్కులు కాలరాస్తున్నారు. 1000 ఏండ్ల కిందటి నవాబుల పరిపాలన దస్తావేజులు లేవని, బై యూజర్ అమలు సరైనది కాదు. వక్ఫ్ బోర్డులో పరమతస్థులను పెట్టడం హేతుబద్ధం కాదు. మాజీ రాజ్యసభ సభ్యులు ఎన్. తులసిరెడ్డి, ఆవాజ్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్. అబ్దుల్ సుభాన్. కడప స్థానిక ప్రెస్ క్లబ్ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం జిల్లా కార్యదర్శి జి. చంద్రశేఖర్ అధ్యక్షతన వక్ఫ్ బోర్డు సవరణ చట్టం రాజ్యాంగ బద్ధత సవాళ్లు అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ రాజ్యసభ సభ్యులు ఎన్. తులసిరెడ్డి, ఆవాజ్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్. అబ్దుల్ సుభాన్ మాట్లాడుతూ 2014 నుండి కేంద్రంలో కొలువై ఉన్న బిజెపి ప్రభుత్వం, రాష్ట్రాలలో అధికారంలో ఉన్న బిజెపి ప్రభుత్వాల ముఖ్యమంత్రులు వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు చట్టం కాకముందే ఇన్ని వేల ఆస్తులు స్వాధీనం చేసుకుంటామని బెదిరింపులకు దిగారన్నారు. ధార్మిక బోర్డులలో పరమతస్థులను నియమించే నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమన్నారు. జస్టిస్ సచార్ కమిటీ ముస్లిం ధార్మిక సంస్థల ఆస్తుల రక్షణకు అనేక ప్రతిపాదనలు చేశారని ఏ ఒక్కటి అమలు చేయలేదన్నారు. 1000 ఏళ్ల క్రితం దేశాన్ని పాలించిన నవాబులు దాతృత్వంతో ఇచ్చిన ఆస్తుల దస్తావేజులు లేవని బై యూజర్ పేరిట ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటాను అనడం, బిల్లు చట్టరూపం కాకముందే 52 కార్పొరేట్ బడా పెట్టుబడిదారులకు 99 సంవత్సరాలకు లీజులు, ప్రధాన నగరాల్లోని విలువైన స్థలాలను ధనవంతులకు ఇవ్వటానికి ప్రతిపాదనలు ముందుగానే తయారు చేసుకోవడం అప్రజాస్వామికవరకు చర్య అన్నారు. బాబ్రీ మసీదు మొదలుకొని చార్మినార్ దేశంలో మైనార్టీలపై హిందుత్వ ఫ్యాసిస్టు భావాజాలంతో దాడులు జరుగుతున్నాయని, దేశంలోని మానవతావాదులు, లౌకికవాదులు, గణతంత్ర భావాలు కలిగిన వారు, ప్రజాస్వామ్యవాదులు, సామ్యవాదులు వ్యతిరేకిస్తున్నారని, ముస్లిం యేతర సమాజాలు ముస్లింలకు అండగా, సంఘీభావంగా నిలబడాల్సిన అవసరం నేడు దేశంలో ఏర్పడిందన్నారు. హిందూ ధార్మిక సంస్థలకు ఇచ్చిన అధికారాలు ముస్లిం ధార్మిక సంస్థలకు ఎందుకు ఉండవో చెప్పాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని నిలవేసినంతవరకు కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి రాలేదన్నారు. గతంలో ధార్మిక సంస్థల్లో మహిళలు బోర్డు మెంబర్లుగా ఉండేవారని, బిజెపి మనువాద ప్రభుత్వం మహిళల ప్రాతినిధ్యాన్ని తిరస్కరిస్తూ చట్టాలు చేస్తోందని, ఇది భారత రాజ్యాంగం ఆర్టికల్ 14కు పూర్తిగా వ్యతిరేకమన్నారు.
రాజ్యాంగంపై నమ్మకము లేని వారు పాలకులు అయిన కారణంగానే ఈ పరిస్థితి ఏర్పడిందన్నారు. రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, మత హక్కులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళల హక్కులకు మోడీ, అమిత్ షా, బిజెపి కేంద్ర ప్రభుత్వం, బిజెపి రాష్ట్రాలలో భంగం కలిగిస్తున్నాయని వారు ఆరోపించారు. ప్రశ్నించే వారందరినీ అర్బన్ నక్సలైట్ల పేరుతో దేశద్రోహ కేసులు పెట్టి హింసిస్తున్నారని, చివరికి దేశ ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ చీఫ్ రాహుల్ గాంధీని, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నిర్దేశించిన కూడా ఈ కోవలోకి చేరుస్తున్నారని, ఇదే పరిస్థితి కొనసాగితే దేశంలో నియంతృత్వం వస్తుందని, ప్రజాస్వామ్యం కనుమరుగవుతుందని వారి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ జిల్లా కన్వీనర్ డబ్ల్యూ రాము, సిపిఐఎంఎల్ లిబరేషన్ జిల్లా అధ్యక్షులు ఓబయ్య, దళిత మిత్ర సంఘం నాయకులు రామాంజనేయులు, ఆవాస్ జిల్లా అధ్యక్షులు పఠాన్ చాంద్ భాషా, BSP జిల్లా అధ్యక్షులు పగిలి గుర్రప్ప, డాక్టర్ రామచంద్రారెడ్డి, న్యాయవాది రమేష్ బాబు, ముస్లిం జేఏసీ జిల్లా కన్వీనర్ బాబు భాయ్, BC సంఘం రాష్ట్ర నాయకులు BC Ramana, Mahatma Jyotirao Phule ఆశయ సాధన సమితి నాయకులు బి గురుమూర్తి, OC సంఘం వ్యవస్థాపకులు శ్రీనివాసుల రెడ్డి, ప్రజా సంఘాల ఐక్యవేదిక జిల్లా కన్వీనర్ డాక్టర్ గోపాల్, హేతువాద సంఘం జిల్లా కార్యదర్శి CRV Prasad, doctor Ghouse Peer, Lok Satta నాయకులు కృష్ణ, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు డాక్టర్ శ్రీనివాసులు, స్వతంత్ర పాస్టర్లు అసోసియేషన్ నాయకులు విజయభాస్కర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు SA Sattar, high court న్యాయవాది PND Ali Khan, CPM Kadapa నగర కార్యదర్శి ఏ రామ్మోహన్, వి అన్వేష్, జిల్లా కమిటీ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, రాజకీయ పార్టీల కార్యకర్తలు, ప్రజాసంఘాల కార్యకర్తలు, మైనార్టీ సంఘాల కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
వివిధ పార్టీల, వివిధ ప్రజా సంఘాల నాయకులకు, ప్రతినిధులకు, మీడియా మిత్రులకు, భారత మాత ముద్దు బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనం, అభివందనం. నేను ప్రత్యేకించి భారత మాత ముద్దు బిడ్డలు అన్నాను, ఆ అవసరం ఉంది కాబట్టి. ఇప్పుడు నేను మాట్లాడే ముందు ఒక చిన్న పావురాల కథ, అంటే 2 నిమిషాలు వినిపిస్తాను, తర్వాత మాట్లాడతాను.
ఒక పావురాల గుంపు మసీదులో పైభాగములో నివాసం ఏర్పరచుకున్నాయి. రంజాన్ పండుగ వచ్చింది. మసీదు ముస్తాబు అవుతోంది. బూజు దుమ్ము దులిపేటప్పుడు పావురాలు అక్కడి నుండి హిందూ దేవాలయానికి మకాం మార్చాయి. గుడి అంతర్భాగంలో మకాం పెట్టాయి. ఇంతలో దసరా పండుగ వచ్చింది. ఆ అలంకరణలో మళ్ళీ పావురాలు ఎగిరిపోయి చర్చిలో కుదురుకున్నాయి. క్రిస్మస్ వచ్చేసరికి మళ్ళీ మసీదుకు వచ్చాయి. ఒకనాడు మసీదు ముందు మత ఘర్షణలు చెలరేగాయి. అప్పుడే ఎదుగుతున్న చిన్న పావురము తల్లి పావురాన్ని అడిగింది, ఎవరు ఆ తన్నుకునేది అని. తల్లి పావురం చెప్పింది, వాళ్ళు మనుషులు అని. ఎందుకు తన్నుకుంటున్నారు అని అడిగింది చిన్న పావురం. మసీదుకు వెళ్ళే వాళ్ళు ముస్లింలు, గుడికి వెళ్ళే వాళ్ళు హిందువులు, చర్చికి వెళ్ళే వాళ్ళు క్రైస్తవులు. ఇది హిందూ ముస్లిం ఘర్షణ. చిన్ని పావురం ఆశ్చర్యంగా అంది, అదేందమ్మా, మనం కూడా మసీదుకు, గుడికి, చర్చికి తిరిగాం కదా, మనం ఎక్కడైనా పావురాలమే కదా, మరి మనుషులు కూడా ఎక్కడికి వెళ్ళినా మనుషులే కదా అని చిన్న పావురం ప్రశ్నించింది. మనం మసీదులో ఉన్నప్పుడు పావురాలమే, చర్చిలో ఉన్నప్పుడు పావురాలమే, గుడిలో ఉన్నప్పుడు పావురాలమే కదా, అదేవిధంగా మనుషులు యాడున్నా మనుషులే కదా అని ఆ చిన్న పావురం ప్రశ్నించింది తల్లి పావురాన్ని. అప్పుడు తల్లి పావురం నవ్వింది. మనం వారికంటే ఎత్తులో ఉన్నాం, విశాల విశ్వం మనది, స్వేచ్ఛా ప్రపంచం మనది. అన్ని జీవుల కంటే మేధావి అయిన మానవుడు కుల, మత, జాతి, లింగ, వర్గ గోడలు నిర్మించుకున్నాడు. అవి పోగొట్టుకుంటేనే వారు మన ఎత్తుకు ఎదుగుతారు. ఈ ఘర్షణలు అంతరిస్తాయి. అప్పటిదాకా ఇంతే, పద పద అంటూ ఆహార వేటకు కదిలింది.